మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు బీజేపీ నాయకురాలు, Actress madhavi latha గారు ఉన్నారు. నమస్కారం మాధవీలత గారు.
నమస్తే అండి.
భక్తి ముక్తి ఆ శక్తి గురించి ఏంటంటే ఏదో గొడవలు వచ్చినాము రీసెంట్గా, ఇది ఎంతవరకు వచ్చిందమ్మా అది? మరి ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా ఏంటి?
ఇచ్చా కదా, కమిషనరేట్కి వెళ్ళాను, కమిషనర్ గారికి ఇచ్చాను.
ఉమ్,
అడిషనల్ కాపీలు కావాలన్నారు.
ఉమ్,
కాకపోతే ఆ అడిషనల్ కాపీలు నేను పోలీసులకు అందజేసేలోపు మీడియా వాళ్ళందరికీ ప్రతిరోజు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ పోలీసులకి ఇవ్వాల్సిన ఆ అడిషనల్ ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి లేట్గా ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
వన్ వీక్ తర్వాత ఇచ్చాను.
ఉమ్.
ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ చేసి ఎఫ్ఐఆర్ చేశారు.
ఎఫ్ఐఆర్ అయింది. అంటే మీకు ఏం కావాలి ఇప్పుడు? అంటే జేసీ న్యాయం అంటే న్యాయం అంటే ఏం కావాలి?
న్యాయం. చంద్రబాబు నాయుడు గారు, డీసీఎం గారు, I mean Pawan Kalyan గారు, అనిత గారు వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి భద్రత ఉంటుంది మా ప్రభుత్వంలో అన్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
At the same time last month కూడా అన్నారనమాట, సోషల్ మీడియా సైకోలని కూడా మేము అదుపులో పెట్టడానికి కొత్త చట్టాలు తీసుకొస్తాము, ఎవరిని వదిలిపెట్టేది లేదు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం మాట ఇచ్చారో ఆ మాట వాళ్ళు నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నారు.
ఉమ్. కోరుకుంటున్నారు కదా. అంటే ఏం కావాలి అంటే వాళ్ళు తీ- యాక్షన్ తీసు
అది నాకు తెలియదు మరి వాళ్ళు ఏం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అనిత గారు ఏం చెప్పారో, ఆడపిల్లల్ని తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ఎవరిని వదిలిపెట్టేది లేదు.
అంటే జస్ట్ మీకేం అవును. ఉమ్,
అలా కొంతమంది మాట్లాడిన వాళ్ళను రెడ్ బుక్లో కూడా ఎక్కించారు కదా లోకేష్ గారు.
అవును. ఉమ్.
సో ఈయన పేరు కూడా రెడ్ బుక్లో ఎక్కించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కోరుకున్నా అంటే ఏం చర్యలు కావాలి? ఏం
ఆ చర్యలు వాళ్ళు రెడ్ బుక్లో ఏం రాసుకున్నారో నాకు తెలియదు కదండి,
అంటే అసలు ఏమైనా అంటే ఆయన జైలు పంపిద్దామనో లేకపోతే ఆ,
నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటామన్నారు. ఆయన ఆ చర్యలు ఏం తీసుకుంటారన్నది నాకు సంబంధించిన విషయం కాదు.
ఉమ్,
అది అది ప్రభుత్వం ప్రభుత్వం ఏం చేస్తారన్నది వాళ్ళది.
కాదు అది క్షమాపణ చె-
ఇది
అంటే కొద్దిగా ఆయన పెద్ద ఆయన కదమ్మా, పెద్ద ఆయన కాబట్టి కొద్దిగా క్షమాపణ ప- మ-
పెద్దవాళ్ళు నీతి సూత్రాలు చెప్పాలండి, బూతులు మాట్లాడకూడదు. మా ఇళ్లల్లో పెద్దవాళ్ళు నీతి సూత్రాలు చెప్తారు.
ఉమ్,
అండ్ యాజ్ పర్ మన ఇండియా ప్రకారం అరవై ఏళ్ళు వస్తే కృష్ణ రామ అనుకొని భక్తి మార్గంలో ప్రయాణించమంటారు.
ఉమ్,
కాదు అంటే దేశం ధర్మం అని మోదీలాగా ప్రయాణం చేయాలి. పెద్దవాళ్ళు కదా అని వయసును ఎక్స్క్యూజ్గా చేయడం ఏంటని నా తెలియకడుగుతాం. మేము చిన్నవాళ్ళం, మాది బాయిల్డ్ బిల్ట్, మేము ఇంకా డబుల్ the words అంటాం కదా, ఎక్స్క్యూజ్ చేస్తారా?
ఉమ్. అంటే నేనేమంటానంటే ఆయన ఆవేశంలో అన్న, ఆయనకు స్వతహాగా ఆవేశం ఉంది, ఆవేశంలో అనేసారు, క్షమాపణ అడిగారు కదా, ఇంక వదిలేయచ్చు కదా.
ఏం క్షమా నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి క్షమాపణలు. Because ఇప్పుడు ఆయన క్షమాపణలు చెప్పేలోపు మీడియా వాళ్ళు వంద ప్రశ్నలు అడిగారు నన్ను.
ఉమ్,
మీరు ఏం చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఏం చేయబోతారు, ఏం చేస్తారు అసలు అంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా అంటే మీరు ఆడపిల్లల గురించి ఇంత ఇంత మాటలు మాట్లాడతారు, మీ వరకు వచ్చేసరికి అవతలోళ్ళు ఫ్యాక్షనిస్టులని, రౌడీలని, పాలిటీషియన్స్ అని భయపడి నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటారా అని మీడియా నా ముఖం మీద అడిగింది.
ఆ, ఉమ్.
అంటే ఇప్పుడు మాధవీలత అనే అమ్మాయి నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి, ఇంకా రేపు పొద్దున్న నాకు మహిళల గురించి మాట్లాడే హక్కు లేదు కదా.
అంటే అలా కాదమ్మా, మీకు మీకు అర్థం అవట్లేదు. అక్కడ మిమ్మల్ని గొడవ పెట్టి మిమ్మల్ని ఒక పెంటలోకి లాక్కొస్తున్నారు, వాళ్ళకు మంట తెప్పించి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు
Exactly there the point. You said పెంటానో, I will clean that పెంటా.
అదంటారా? ఆ.
పీపుల్ సే, అందరూ అంటున్నారు పెంటలో రాయేస్తున్నావు, పెంటలో రాయేస్తున్నావు.
అంటే అది వాళ్ళ మంట వచ్చింది.
So people accepted that that is పెంటా.
um.
I'm here to clean.
మీరు అసలు గొడవ ఎందుకు వచ్చింది?
మహిళా సేఫ్టీ గురించి మాట్లాడినాను.
మాట్లాడారు. నేను ఏమంటానంటే, నేను మాధవీలత అనుకోండి, ఆ అవతల వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు అక్కడ ఎమ్మెల్యే. నేనైతే నేను మాధవీలతని, నేనేమంటాను తెలుసండి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు కదా, ఆడవాళ్ళకి అందరూ సెక్యూరిటీ తీసుకోండి, అక్కడ గంజాయి తాగులు ఉన్నారట నాకు తెలిసింది, మీరు పెడుతున్నారు ప్రోగ్రాము, దయచేసి మీరు రక్షణ చర్యలు తీసుకోండి. ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తా, ఎస్పీ గారు ఇలాగా థర్టీ ఫస్ట్ పెడుతున్నారు, మీరు తగిన చర్యలు తీసుకోండి అని చెప్తా. ఈ పెన్
అది ఆయన చేస్తున్నారని తెలిస్తే చెప్పిండే దాన్ని. ఎవరో కండక్ట్ చేస్తున్నారన్నారు కాబట్టి నేను మహిళలకు సేఫ్టీ చెప్పాను.
కానీ అది పోనీ ఎస్పీకి చెప్పొచ్చు కదా, ఎన్ని ఎందుకండి అని.
ఏంటి నాకు చెప్పండి, అసలు లీగల్గా అలా చెప్పాలని రూల్ ఏమన్నా మీరు? నేను ఒకటి చెప్తా అండి, అలా చెప్పాలని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి ఉందా?
లేదు అంటే చూ
ప్రతి ఒక్కటి every citizen is a police. మళ్ళీ ఎందుకు ప్రత్యేకంగా పోలీసులు చెప్పాలి? మన రాజ్యాంగంలోనే చెప్పారు కదా, బాధ్యత తీసుకునేటప్పుడు every citizen is a police, according to that situation మనం పోలీస్ లాగా వ్యవహరించాలి.
అంటే
నేను మంచి మాటే చెప్పాను, రాజ్యాంగబద్ధంగా ఆ వీడియో నేను నేను అంద చూపించాను అందరికి పోలీసులకు, వాళ్ళకి ఎక్కడ తప్పుగా అనిపించలేదు అది.
అంటే
సో నేను కరెక్ట్గానే మాట్లాడాను. వాళ్ళు పోలీసులు వచ్చేసి మాకెందుకు చెప్పలేదమ్మా అనలేదు. క్రియేటింగ్ అవేర్నెస్, పోలీసులు కూడా వాళ్ళ సొంత ఫండ్స్ యూజ్ చేసి జనాలతో, మాలాంటి సెలబ్రిటీస్తో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేపిస్తున్నారు. ఇగో మేము పోలీసులు మేము చెప్తే వినట్లేదు ప్రజలు, సెలబ్రిటీస్తో చెప్పిస్తేనైనా వింటారేమోనని మాలాంటి సెలబ్రిటీస్తో అవేర్నెస్ ఇది చెప్పిస్తున్నారు.
అవునండి. చెప్పేసిన. అవునండి.
నేను అదే చేసా.
అంటే అక్కడికి వెళ్ళొద్దు అంటే అన్నద్దుగా ఆయనకేం అర్థమైందో ఒకసారి ఆయన వైపు ఆలోచించి అసలు మీరు అన్న మాటలు ఒకసారి చెప్పండి మీ మాటల్లో.
అయితే అప్పుడు మర్యాదగా స్పందించాలండి. ఇప్పుడు నేను మహిళలకి చెప్పాను, అంతే మర్యాదగా స్పందించాలి.
అంటే అంటే ఒక్కసారి మీరు ఏమన్నారు అలా కదండి, నేనేమన్నానంటే
బూతు ఎందుకు తిట్టడం అంటే మీరు బూతు తిడతారు అంతేనా? నేను అడుగుతున్నానండి. సరే నేను చెప్పా, నేను మంచి చెప్పా, సరే ఎవరెవరో ఏదేదో చెప్పారు, అయినా సరే మా మహిళల్ని సేఫ్టీగా చూసుకున్నాం, ఖతం కదా, అయిపోయింది కదా. Why this బూతు? అంటే మీరు సపోర్ట్ చేస్తున్నారు బూతుల్ని.
నేను సపోర్ట్ అది కాదు, నేను సపోర్ట్ నేనేమన్నానంటే మా మా అమ్మగారు చిన్నప్పుడు చెప్పారండి, అవతల వ్యక్తిని బట్టి మనం నడుచుకోవాలని. ఆ ఏరియా ఏ జాగా ఏరి బైగట్టు అంటారు, కింద అక్కడ మట్టి అది ఒక బురద ఉందనుకోండి, బురదలోకి మనం వెళ్ళాం.
నాకేం తెలియదు కదా. మా అమ్మ చిన్నప్పటి నుంచి నాకేం చెప్పిందంటే, ఊరందరిది ఒక దారి అయితే ఉలికిపిట్టది ఒక దారి, అందరు ఒక దారిలో పోతుంటే నువ్వు ముళ్ళు రాళ్ళు ఉన్న దారిలో వెళ్తావు, ప్లెయిన్గా ఉన్న రాళ్ళు వెళ్ళావు అంటే మా అమ్మకు నా ఎయిత్ క్లాస్లోనో నైన్త్ క్లాస్లోనో చెప్పా, అందరూ మంచి దారిలో పోతే ముళ్ళు రాళ్ళని ఎవరు ఏరేస్తారమ్మా, నేను క్లీన్ చేసి నేను వెళ్తా ఆ దారిలో అంటే కుచ్చుకుంటాయి కదా నీకు అంటే, కుచ్చుకుంటే కుచ్చుకొని నా వెనకొచ్చేటోళ్ళకి రావు కదా అని. సి నేను నా పాయింట్ ఏంటంటే, కావాలని నేనేమీ అది చెప్పలేదు, జరిగింది.
ఒకవేళ ఇప్పుడు నేను అది రిగ్రెట్గా నేనైతే ఫీల్ అవ్వట్లేదు. తెలిసిందంటే ఇంకాస్త గట్టిగా చెప్పిండేది. మా పార్టీ వాళ్ళు చేసిందంటే ఇంకాస్త జో- ఎక్కువ స్ట్రాంగ్గా చెప్పిండేదాన్ని. వెరీ అన్ఫార్చునేట్, ఒక టీడీపీ ఆయన చేశాడు పార్టీ, బీజేపీ వాళ్ళు చేసిందంటే రప్చర్ చేసి తిట్టేదాన్ని నేను.
ఉమ్.
ఎట్లా చేస్తారా భయ్ మీరు అసలు సిగ్గు లేకుండా అని చెప్పేసి.
అవును.
ఇంకా నా మా పార్టీ వాళ్ళైనా ఇంకా ఎక్కువ అధికారం అని ఫీల్ అయ్యేదాన్ని నేను.
అంటే
అది టీడీపీ వాళ్ళు చేస్తున్నారా లేకపోతే ఇంకొకళ్ళు చేస్తున్నారా నాకు అసలు తెలీదు. నేను ఇంకోటి చెప్పనా అండి, ఇప్పుడు ఇదే వ్యాఖ్యలు కనుక వైసీపీ లీడర్ అని ఉంటే వాళ్ళు ఆంధ్రాలో మడత పెట్టేసేవాళ్ళు, మీడియా మొత్తం రచ్చ రచ్చ చేసేది.
ఉమ్.
టీడీపీ వాళ్ళు కాబట్టి మీరు ఇన్ని క్వశ్చన్స్ అడగగలుగుతున్నారు. ఇదే వైసీపీ వాళ్ళు అయితే ఇదే ప్రశ్న అంటారా మీరు? మీరు కూడా అడగ- అడగరు. నేను అంటున్నా వై, ఎందుకు ఎందుకు పార్షియాలిటీ చూపిస్తున్నారు, ఎందుకు ఇట్లా డివైడ్ చేసి మాట్లాడుతున్నారు?
అంటే ఆయన జైలుకి వెళ్ళటం కొత్తది కాదు తెలుసండి. ఎస్సీ ఎస్టీ కేసుల మీద కూడా ఆయన జైలుకి వెళ్ళారండి వైసీపీ గవర్నమెంట్.
సో అప్పుడు మీరే చెప్తున్నారు కదా మరి ఇంకా.
అంటే నేను అనేది ఏంటంటే ఆయన క్షమాపణ చెప్పిస్తారు కదా, ఇంకెప్పుడు వదిలే ఏజ్కి రెస్పెక్ట్.
నేను నన్ను మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఏం క్షమాపణ చెప్పలేదండి. అన్ని క్షమాపణ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. క్షమాపణ వీడియో మీ దగ్గర ఉంటే ప్లే చేయండి, మీరు వినండి, చాలా నీట్గా వినండి. నేను విన్నా, నేను తప్పు చెయ్యలేదు, నేను తప్పు మాట్లాడలేదు, మీరు నేను తప్పు చేశానని అంటున్నారు కనుక my apologist to her whoever she it may be.
ఆయన క్షమాపణ చెప్పారు ఉమ్,
వాళ్ళేదో బతుకు తెరువు కోసం చేసుకుంటూ ఉంటారు.
ఉమ్,
ఈ పాయింట్ అసలు నేను నేను పెద్ద పట్టించుకోలేదు. కింద జనాలే కామెంట్లు పెట్టారు, బతుకు తెరువు ఏంటి, బతుకు తెరువు ఏం మాట్లాడుతున్నావు అంటే, మరి నీ బతుకు తెరువు ఏంటి పెద్ద ఆయన అని కింద కామెంట్లు చేస్తే అప్పుడు దాన్ని మా అడ్వకేట్కి చూపిస్తే హీస్ మేకింగ్ it generalise, అంటే బతుకు తెరువు కోసం మళ్ళీ వాళ్ళు అదే పని చేస్తూ ఉంటారు, బట్ స్టిల్ నేను మాట్లాడకూడదు అన్నది ఆయన కన్ఫర్మ్ చేశారు అక్కడ.
ఉమ్, ఉమ్.
వేరే క్షమాపణ.
ఉమ్. అంటే
సరే అండి, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, why I'm fighting for it అంటే, ఓ పొలిటీషియను ఫస్ట్ జనరేషన్ పాలిటీషియన్ అమ్మాయిలు వస్తే అనేస్తారు, నెక్స్ట్ డే వచ్చి I'm sorry అంటారు. రేపు పొద్దున్న ఇంకోడు వస్తాడు ఒక పొలిటీషియను, మళ్ళీ next year thirty three percent reservations వస్తాయి. ఇప్పుడు పాలిటిక్స్లో అందరికీ ఉమెన్ కున్నా అంటే ఒక హండ్రెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అంటే థర్టీ త్రీ మహిళలు ఉన్నారు.
రావాలి.
అందరు వారసత్వాల నుంచి డబ్బులు ఉన్న వాళ్ళ నుంచి పిలుచుకొస్తారా? నాలాంటి ఫస్ట్ జనరేషన్ పాలిటీషియన్స్ రాకూడదా? అప్పుడు వస్తే మీరు ఏం చేయాలి? తొక్కేస్తారు. అంటే ఈ అమ్మాయికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు తొక్కేయాలి, ఈ అమ్మాయికి బిజినెస్ బ్యాక్గ్రౌండ్ మనీ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి తొక్కేయాలి. బూతులు అమ్మాయిని అనాలంటే బూతులు అనేస్తారు, ఆ అమ్మాయిని నోరు మూయించేస్తారు. సో రేపు పొద్దున వస్తాడు, అంటాడు, సారీ చెప్తాడు, అంటాడు, సారీ చెప్తాడు, అంటాడు, సారీ చెప్తాడు. అంటే ఈ కంటిన్యూషన్ ఇది రాజ్యాంగం ఏమన్నా వాళ్ళకు స్పెషల్ ప్రివిలేజెస్ ఏమన్నా కల్పించిందా? లేక న్యాయ సం భారత్ న్యాయ సంవిధానం కొత్తగా మీరు మహిళల్ని తిట్టొచ్చు, నెక్స్ట్ డే సారీ చెప్తే మహిళలు వాళ్ళకు క్షమాగుణం చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళు క్షమించేస్తారు అని ఏమన్నా కొత్తగా నాకు రాజ్యాంగంలో ఇంక్లూడ్ చేశారేమో నాకు తెలియాలండి.
అంటే మాధవీలత గారు చిన్న విషయం చెప్తాను, కర్మ సిద్ధాంతం విన్నారు కదా, కర్మ సిద్ధాంతం నమ్ముతారు కదా,
నేను నేను నమ్ముతా, నమ్ముతా, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా.
ఆయన పోనీ తప్పు చేశారు కర్మ అనుకోండి, ఆయన కర్మ ఆయనే అనుభవిస్తాడు.
ఎగ్జాక్ట్లీ, మంచి పాయింట్ చెప్పాను. నేను చెప్తా, ఆయన కర్మ నేను ఇది ఆల్రెడీ వేరే ఇంటర్వ్యూలో చెప్పా.
నా- నాకు అలా అనిపించింది. ఉమ్.
కానీ కర్మ సిద్ధాంతం గురించి శ్రీకృష్ణుడు చెప్పాడు.
ఆ,
శ్రీకృష్ణుడు కర్మ సిద్ధాంతం బోధించే ముందు యుద్ధం చేయమని కూడా చెప్పాడు, వదిలేయమని చెప్పలేదు.
ఉమ్,
ఓకేనా? కర్మకి వదిలే. ఒకడు మనల్ని ఆ వస్తున్నారు కౌరవులు యుద్ధం చేస్తున్నారు, ఏ అర్జున నువ్వు అసలు యుద్ధం చేయకు, నువ్వు కూర్చో, కర్మ నీకు బతకాలని ఉంటే నువ్వు బతుకుతావు, నీకు రాజ్యం రావాలని ఉంటే నువ్వు వస్తావు, నువ్వు కూర్చో కృష్ణ, మే హూనా అనలేదు కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
You fight. గీత అందులో నుంచే పుట్టింది.
అంటే యుద్
నేను చెయ్యలేనని చతికిల పడితే నువ్వు చేసేది నువ్వు చెయ్యి, తర్వాత సంగతి తర్వాత. తర్వాత కర్మలు, నువ్వు చంపినందుకు నీకు ఎలాంటి కర్మ వర్తిస్తుందా వర్తించదా అన్న తర్వాత చూస్తాము.
హ్మ్.
యుద్ధం అనేది మస్ట్, చెయ్యాలి. ఇప్పుడు నా కోసం ఒక్కటే నేను చేసుకోవడం కాదు. ఈ రోజు నేను ఫస్ట్ జనరేషన్, నా నా ఫ్యామిలీలో నేనే ఫస్ట్ పాలిటిక్స్లోకి వచ్చింది.
హ్మ్.
రేపొద్దున థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. చాలామంది అమ్మాయిలు, నేను నేను సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది అమ్మాయిలు బాగా నాలెడ్జ్ ఉన్న అమ్మాయిలకి నేను చెప్తున్నా, you come come to politics అని.
హ్మ్.
Because central Amit Shah గారు is looking for you know new generation girls, అమ్మాయిలను రమ్మని ఆహ్వానిస్తున్నారు.
హ్మ్. New generation. హ్మ్.
సో మంచి నాలెడ్జ్ ఉన్న అమ్మాయిల్ని ఫర్దర్గా వస్తే వాళ్ళు ఏమంటారు, సినిమా ఇండస్ట్రీ నుంచే చూస్తున్నారు. టు బీ ఆనెస్ట్లీ సెంట్రల్ నుంచి చాలా మంది సినిమా ఇండస్ట్రీ నుంచే చూస్తున్నారు అమ్మాయిల్ని. ఎందుకంటే crowd pullers, we are crowd pullers, we are the face. At least మేము చెప్తే వింటారు.
అవునండి.
ఓట్లేస్తారా ఓట్లేరా తర్వాత సంగతి. We create some you know identity and name, crowd, whatever మేము క్రియేట్ చేయగలుగుతాము ఒక న్యూస్ ఇచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు చాలామంది అమ్మాయిలు ఫర్దర్గా వస్తే ఇంకెవడో వస్తాడు మళ్ళీ, నువ్వు సినిమా ఇండస్ట్రీ కదా, నువ్వు అదే, నువ్వు సినిమా ఇండస్ట్రీ కదా, నువ్వు ఇదే అంటే వాళ్ళందరూ అమ్మాయిలు భయ భయపడి బాధపడి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ అమ్మాయి, ఈ పెంట గోల ఇంట్లో కూర్చొని వెనక్కి పుల్ చేస్తే చదువుకున్న వాళ్ళు రావాలి అని మళ్ళీ సమాజమే అంటది, ఆడపిల్లలు రావాలని సమాజమే అంటది, యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి రావాలని సమాజమే అంటది, కొత్త థాట్స్ పాలిటిక్స్లోకి రావాలని సమాజమే అంటది.
హ్మ్. అవునండి. హ్మ్.
మళ్ళీ కొత్త వాళ్ళు వస్తే ఒక స్టాంప్ వేసి మళ్ళీ మీరే వెనక్కి పంపించేస్తూ ఉంటే మరి మేము ఎక్కడ బతకాలి? నాకు ఇష్టం, నేను వచ్చినా నువ్వు తిట్టినావు సారీ చెప్తావు, రేపొద్దున ఇంకొకడు తిడతాడు సారీ చెప్తాడు, అయిపోయిందా?
హ్మ్.
అంటే మీకు ఏమైనా ప్రివిలేజ్ క్రియేట్ చేశారా మగాళ్ళకి?
అంటే మాధవీలత నేననేది యుద్ధం చేయమని అన్నాడు కదా కృష్ణుడు.
కర్మ సిద్ధాంతం గురించే చెప్తా.
చెప్పారు. అవును.
అదే దాంట్లో భీష్ముడు కూడా చెప్పాడు, యస్మిన్ యథావర్తతే యో మనుష్య తస్మిన్ తథావర్తవ్య సధర్మః. ఒకడు నీతో ఎలా ప్రవర్తిస్తే తిరిగి నువ్వు వాడితో అలాగే ప్రవర్తించు.
అంటే నేనేమనేదంటే
అదే కర్మ. మన ఫైట్ మనం చెయ్యాలి. చేతులు గాల్లో దీపం పెట్టి దేవుడా కాపాడు అనకూడదు. మన ఫైట్ మనం చేసి మిగిలింది కర్మకు వదిలేయాలి. లేదంటే మనం చేతగానోళ్ళం అవుతాం. నా కృష్ణుడిని నేను అడిగి నేను అడిగి సరే కృష్ణ నువ్వు ఓకే తప్పులు చేసేసారు అయిపోయింది ఆయన అన్నాడు పో అంటే షేమ్ ఆన్ you అంటాడు నన్ను.
హ్మ్.
You fight for yourself. నా ఎగ్జిస్టింగ్ కోసం నేను ఫైట్ చేయాలి, నా రైట్ కోసం నేను ఫైట్ చేయాలి. చేసిన తర్వాత మిగిలిన కర్మ ఆయనకు వదిలేయాలి. ఇప్పుడు నేను ఫైట్ చేస్తున్నా, లీగల్ ఫైట్ చేస్తున్నా, దీన్ని ప్రధానమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను. తీసుకెళ్లే వరకు నా బాధ్యత, నా నా కర్మ నేను చెయ్యాలి, అది my work.
హ్మ్.
దాని రిజల్ట్ అన్నది కర్మఫలం.
ఆయన అనుభవిస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ అనుభవిస్తాడు. ఒక్కరే కాదు, మనకు ఇళ్ళల్లో కూడా చెప్పి పెంచుతారు, ఒక ఆడపిల్ల కన్నీళ్ళు మంచిది కాదు, ఉత్త పుణ్యానికి ఏడిపించకూడదు. ఉత్తగా ఏదో మా అమ్మ తిడితే కూడా నేను ఏడుస్తా.
ఉమ్. ఉమ్.
That is not big matter. We are emotional, we cry.
అవును.
But అనవసరమైన దానికి, సంబంధం లేని దానికి, సమాజంలో నేషనల్ మీడియాలో నన్ను అబ్యూస్ చేసి, నన్ను ఇన్సల్ట్ చేసి, నా పేరెంట్స్ పెయిన్కి కారణమయ్యి, నా పెయిన్కి కారణమైన వాళ్ళు they will be punished.
ఉమ్.
In case చట్టం వాళ్ళని పనిష్ చేయకపోతే karma will punish.
um.
But I have to do my fight.
ఉమ్.
మీరేమంటున్నారంటే గాల్లో దీపం పెట్టి వదిలేయి అంటున్నారు, కర్మకు వదిలేయండి. No, I have to protect.
um.
నేను చేతులు పెట్టి కాపాడాలి, అది నా బాధ్యత. I'm doing my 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 job.
అంటే కృష్ణుడు అర్జునుడు చెప్పాడు, మాధవీలతకి చెప్పలేదేమో అనిపిస్తుంది.
నాకు చెప్పాడు
మాధ అంటే అనేది అర్జునుడు చెప్పాడు కదా అమ్మా.
గీత. మీరు that's what people wrong perception. మీరు ఒక టీచర్ అయ్యింది, మీరు అలా చెప్పకూడదు.
అంటే ఉమ్.
కృష్ణుడు అర్జునుడికి బోధించాడు కాదు, వరల్డ్కి మొత్తానికి, యూనివర్స్ మొత్తానికి బోధించాడు.
ఉమ్. ఆ. మాధవీలతకి కాదేమో అనిపిస్తుంది నాకు. మరి నిద్ర, మాధవీలతకి నిద్ర పట్టట్లేదు, స్ట్రెస్ ఫీల్ అవుతుంది.
మాధవీలత ఆబ్వియస్. నేను కృష్ణ నేను కృష్ణ ప్రేమి.